హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పోపు మిక్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇంకా ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, మీ రుచికి సరిపోయినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. లైట్గా ఫ్రై అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టుకోవాలి. మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. బెండకాయ జిగురుగా ఉంటుందండి, ఫ్రై చేస్తేనే బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఆ జిగురు పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన బెండకాయ ఫ్రై రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.